ముంబై నటి కాదంబరి జత్వాని కేసులో ఏపీ సిఐడికి ఏపీ హైకోర్టు గట్టి షాక్ ఇచ్చింది. ఎందుకంటే జత్వానీ కేసులో ఐపీఎస్ అధికారులు కాంతిరాణా టాటా, అదేవిధంగా విశాల్ గున్ని, ఏసీపీ హనుమంతరావు, సిఐ సత్యనారాయణ వీళ్ళకందరికీ కూడా ఏపీ హైకోర్టు ముందస్తు బెయిల్ మంజూరు చేయడం కూడా జరిగింది. ఎందుకంటే మనం గత రోజుల నుంచి చూస్తున్నాం, ఈ జత్వానీ కేసు ఒక డైలీ సీరియల్ లాగా నడుస్తుంది. ఈ జత్వాని ఎక్కడో ముంబైలో ఉంటే తెలుగుదేశం పార్టీ నాయకులు వెళ్ళి అక్కడికి వెళ్ళి ఏదో నచ్చ చెప్పి వాళ్ళ కనుసన్నల్లోనే మొత్తం నాటకం అంతా కూడా నడిపించారు. అసలు ఆ జత్వాని ఎవరో కూడా తెలియదు. అటువంటి వ్యక్తిని తెలుగుదేశం పార్టీ వాళ్ళు ప్రొడ్యూస్ చేయడం, ఆమెని ఒక వీఐపీ లాగా ట్రీట్ చేయడం, ఆమె ద్వారా అనేక మంది పోలీస్ అధికారుల మీద కేసులు పెట్టించడం, అంటే తెలుగుదేశం పార్టీ నాయకులకు ఎవరైతే, తెలుగుదేశం పార్టీకి ఎవరైతే నచ్చని ఐపీఎస్ అధికారులు ఉన్నారో వాళ్ళ మీద అంతా కూడా ఆమె ద్వారా కేసులు పెట్టించి ఆమె ఏదో ఒక నాటకం ఆడి ఆ నాటకాన్ని ఏదో ఈ ఏపీ సిఐడి అధికారులు, ఏపీ పోలీసులు దాన్ని సాగదీయడం, ఇవన్నీ చూసామంటే ఏపీ హైకోర్టు కూడా చిరాకు వచ్చి ఆ అధికారులకు ముందస్తు బెయిల్ ఇచ్చేసింది. మీరు ఇలా కొనసాగుతూ పోతుంటే పనులు కావు నాయనా అని చెప్పేసి ఏపీ హైకోర్టు కూడా ఏసీబీ అధికారులకు గట్టి షాక్ ఇచ్చింది. ఇక్కడ తమాషా ఏమంటే, కేసు నమోదు కంటే ముందే ముంబై వెళ్ళి జత్వానీని అదుపులోకి తీసుకుని వేధించినట్లు ఏపీ సిఐడి అధికారుల వాదన. కూటమి ప్రభుత్వం జత్వానీని అడ్డు పెట్టుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేశారనే కారణంతో ఆనాటి నిఘా అధిపతి ఆంజనేయులు, అదేవిధంగా కాంతిరాణా టాటా, విశాల్ గున్ని చాలామంది ఐపీఎస్ అధికారుల మీద కేసు పెట్టిందనే ఆరోపణలు కూడా గట్టిగానే ఉన్నాయి. అదేవిధంగా గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఏబీ వెంకటేశ్వరరావుని ఇబ్బంది పెట్టించినట్లు ఈ అధికారులను కూడా ఈ కూటమి ప్రభుత్వం ఇబ్బంది పెట్టాలని చెప్పేసి అనేక ప్రయత్నాలు కూడా చేసింది. ఈ నేపథ్యంలోనే ఏపీ సిఐడి తమ మీద నమోదు చేసినటువంటి కేసుల్ని సవాల్ చేస్తూ ఐపీఎస్ అధికారులతో పాటు ఇతర అధికారులు హైకోర్టుని ఆశ్రయించడం కూడా జరిగింది. ఈ కేసులో ఈరోజు ఏపీ హైకోర్టు కీలక తీర్పు కూడా వెలువరించింది. షరతులతో కూడిన ముందస్తు బెయిల్ మంజూరు చేయడంతో ఏపీ సిఐడికి గట్టి షాక్ తగిలినట్టుగా కూడా అనుకోవచ్చు. ఇదిలా ఉంటే ఇదే కేసులో నిందితులకు ముందస్తు బెయిల్ మంజూరు కావడం మీద సిఐడి తరపున న్యాయవాది అసంతృప్తి వ్యక్తం చేస్తున్నాడు. ఆయన అంటున్నాడు సుప్రీంకోర్టుని ఆశ్రయిస్తామని చెప్పేసి కూడా మాట్లాడుతున్నాడు. అంతేలేదు, సుప్రీంకోర్టుని కాకపోతే ఇంకో కోర్టును కూడా ఆశ్రయిస్తారు. వీళ్ళ సొంత డబ్బులు అయితే కాదు కదా, వీళ్ళ సొంత డబ్బులు అయితే వీళ్ళు ఫీల్ అవ్వాలా? ప్రజల సొమ్ముని ఏ విధంగా సరే వాడుకోవచ్చు. సుప్రీంకోర్టులో పిటిషన్ వేస్తారు, అక్కడ కూడా క్యాన్సిల్ అయిపోతే మళ్ళీ డబుల్ బెంచ్కి వెళ్తారు, కానీ త్రిబుల్ బెంచ్కి వెళ్తారు, ఎన్ని బెంచ్లకైనా సరే వెళ్తారు. వీళ్ళ సొమ్ములు అయితే వీళ్ళకి భయము, వీళ్ళ సొమ్ములు కావు కదా, ప్రజల సొమ్ము. ప్రజల సొమ్ము, ప్రభుత్వ సొమ్ముని ఏ విధంగా సరే ఖర్చు పెడతారు. ఎందుకంటే మనకందరికీ తెలిసిందే, సుప్రీంకోర్టులో ఒక ప్రముఖ న్యాయవాది ఒక రోజుకి ఎంత పైసలు తీసుకుంటాడో మనకు తెలుసు.
గంటల లెక్కన తీసుకుంటా ఉంటారు లక్షల్లో. అలాంటిది ఇటువంటి పనికి మాలిన కేసులంతా కూడా ప్రభుత్వం సీరియస్గా తీసుకొని సుప్రీంకోర్టులో కేసేస్తాం, సుప్రీంకోర్టును ఆశ్రయిస్తాం అని చెప్పేసి మాట్లాడితే ఎవరు సొమ్ము, ఎవరు వాళ్ళు ఏమన్నా వాళ్ళు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలా లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలా? వాళ్ళంతా కూడా ఐపీఎస్ అధికారులు, వాళ్ళు ఏపీ కేడర్కి చెందినటువంటి అధికారులు కూడా కాదు. అటువంటి ఐపీఎస్ అధికారుల మీద విచ్చలవిడిగా కేసులు పెట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు కూడా చేపడుతుంటే ఏమనుకోవాలి? ఇప్పటికైనా సరే ఏపీసీఐడి అధికారులు గుర్తెరిగి సైలెంట్గా ఉంటే మంచిది. ఇంకా నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఆయన అన్నీ మేనేజ్ చేసేస్తారని చెప్పేసి ఇలానే కొనసాగితే రేపు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారం ఉంది కాబట్టి ఏమైనా చేస్తారు. తెలుగుదేశం పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత అప్పుడు ఎవరైతే ఈ విధంగా ఇబ్బంది పెడిస్తారో అధికారుల పరిస్థితి ఏమిటి? ఎందుకంటే ఇవన్నీ కూడా దారి చూపించేది నారా చంద్రబాబు నాయుడు గారే. అధికారం చేపట్టిన తర్వాత ఏ విధంగా అధికారులని అదేవిధంగా ఆపోజిట్ పర్సన్స్ని ఇబ్బంది పెట్టాలో నారా చంద్రబాబు నాయుడు గారు దారి చూపించాడు. రాబోయే నెక్స్ట్ వచ్చే పార్టీలు కూడా అలానే ఫాలో అవుతాయి. నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సైలెంట్గా ఉన్నా కానీ వాళ్ళ నాయకులు వాళ్ళ కార్యకర్తలు సైలెంట్గా ఉంటారా? ఒకవేళ అధికారంలోకి 2029లో అధికారంలో జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వీళ్ళ పరిస్థితి ఏందో కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఇప్పుడేదో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కదా, ఆయన ఏది చెప్తే అది చేయడానికి అధికారులు కూడా పరిగెత్తారనుకో, తర్వాత పరిస్థితి ఎలా ఉంటుంది అనేది కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాలి.